కాకికి డాక్టర్లు ఉంటాయట. చీమలు కాకులను శుభ్రపరుస్తాయట. ఇది వింటే నమ్మలేము కదా? కానీ ఇది నిజం. కాకులు ఒకదానికొకటి శుభ్రపరుస్తూ ఆరోగ్యంగా ఉంచుకుంటాయి. ఇది అలగ్రూమింగ్ అనే ప్రక్రియ. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే కొన్ని కాకులు చీమలను తాము మీదకి రానిచ్చి తమ శరీరాన్ని శుభ్రపరచించుకుంటాయి. ఈ ప్రక్రియ పేరు యాంటెంగ్. చీమలు విడిచే ఫార్మిక్ యాసిడ్ శరీరంపై ఉన్న కీటకాలను తొలగిస్తాయి. అంటే కాకులకి ప్రకృతి ఇచ్చిన సహజ చికిత్స విధానం ఇది. లూకా పన్నెండు ఇరవై నాలుగు లో యేసు ఇలా అన్నాడు, కాకులను చూడండి, అవి విత్తవు, కోయవు, గోదాముల్లో నిల్వ చేయవు. కాని దేవుడు వాటిని పోషిస్తాడు. దేవుడు కాకుల కోసం ఇలా ఏర్పాట్లు చేస్తే నీ కోసం ఎంత గొప్పగా ఏర్పాట్లు చేస్తాడో ఊహించుకో. ప్రతి చిన్న ప్రాణికి పరిష్కారాన్ని ఇవ్వగల దేవుడు నీ జీవిత సమస్యకి పరిష్కారం ఇవ్వలేడా? నీవు ఒంటరిగా లేవు. నీవు మరచిపోకముందే దేవుడు నీ గురించి ఆలోచిస్తున్నాడు. ప్రకృతిలో కాకులకే పరిష్కారం ఉన్నా నీ జీవితానికి దేవుని దగ్గర సిద్ధమైన ఓ చిత్తం ఉంది. ఈ వీడియోను షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని అందరికీ చేరేలా చేద్దాం. బైబిల్ వర్డ్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.